మిగతా పార్టీలకు మనకు ఒక ప్రాథమిక తారతమ్యం ఉంటుంది, మనం ఎప్పుడు చెప్పుకుంటాం, గర్వంగా చెప్పుకుంటాం. అదే సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ ఎన్ని ఒడిదొడుకులు ఉన్నప్పటికీ, ఎన్ని ఎదురీతలు ఎదిరినప్పటికీ మళ్ళీ ఏదో రోజుకు ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. సంస్థాగతంగా బలహీనమైన పార్టీ ఆ టీఆర్ఎస్ గతి ఏమైంది? ఎన్ని ఎంపీలు గెలిచారు పోయినసారి? ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచారు? సున్నాకు వచ్చారు. అంటే సైద్ధాంతికత లేదు, ఇటువైపు సంస్థాగతంగా బలంగా లేరు. ఎంతసేపు ఆ డబ్బులమయంలో ఒక సెంటిమెంటో లేదా ఏదో ఒక ప్రవాహంలో కొట్టుకపోయారు, గెలిచిరు, అయిపోయింది. మనం ఆ రకంగా ఉండదలుచుకోలేదు. భారతీయ జనతా పార్టీ రాజకీయంలో గెలవచ్చు, ఓడొచ్చు, ఏమైనా జరగవచ్చు. పెద్ద పెద్ద మహానుభావులు ఇందిరాగాంధీ పెద్ద పెద్ద ఓడిపోయారు, గెలవచ్చు కాక ఓడిపోవచ్చు కాక. కానీ సంస్థాగతంగా నిలబడినప్పుడు, ఎదురీత తగిలినప్పుడు మనం తట్టుకొని నిలబడాలి. దానికి ఏంది గ్రౌండ్, ఇక్కడ ఫౌండేషనే సంస్థాగతం. దానికి ప్రాథమికంగా ఇలా సభ్యత్వ నమోదు. సభ్యత్వ నమోదులో కూడా ఒక క్వాలిటీ మెంబర్షిప్ కావాలి. క్వాలిటీ అంటే ఏంటంటే, ఇలా నా ఇంట్లో 10 ఓట్లు నేను నా 10 రాసుకుంటా, ఈ ఇంట్లో 4-5 ఓట్లు మొత్తం కలిపి నాకు ఇచ్చిన కోటా 100 50 నిలుపుకుంటే సరికాదు. అది గ్రామంలో 100 గడపలు ఉన్నట్టయితే కనీసం 50-60 గడపలకు మనం చేరాలి. తల్లిదండ్రులు వేరే పార్టీలో కూడా ఉండొచ్చు కాక, టీఆర్ఎస్లో ఉండొచ్చు, కాంగ్రెస్లో ఉండొచ్చు, కమ్యూనిస్టు తల్లిదండ్రులు అవి కూడా ఉండొచ్చు కాక. చాలామంది కమ్యూనిస్టు తల్లిదండ్రుల పిల్లలు ఇలా భారతీయ జనతా పార్టీ కమ్యూనిస్టులకు ఎవడు ఓట్లేదు సుమా. వాళ్ళ తల్లిదండ్రులు సిపిఐ సిపిఐ వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు మన వైపు చూస్తున్నారు. అదొక్కటి మనం గమనించాల్సిన అవసరం. ముఖ్యంగా యువకులు, యువతులు, 18 ఏళ్ళు నిండిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, సోషల్ మీడియాను అనుసరిస్తున్న వాళ్ళు తప్పకుండా దేశం గురించి, ధర్మం గురించి, వివిధ దేశాలు ప్రపంచంగా జరుగుతున్న సంఘటనలు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీ తప్ప వేరే పార్టీ ఈ దేశాన్ని కాపాడలేదన్న నిర్ణయానికి వచ్చున్నారు. వాళ్ళందరినీ మనం తట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నా మహిళా నాయకత్వాన్ని ప్రోత్సహించాలి. రాబోయే రోజుల్లో మహిళలకు మనం 1/3 వంతు రిజర్వేషన్ ఇస్తున్నాం. అంటే దాదాపు 100 సీట్లు ఉంటే 33 సీట్లు వాళ్ళకి పోతున్నాయి. రాబోతున్నాం మన నాయకత్వాన్ని తయారు చేసుకోవాలి, వాళ్ళ మీటింగ్లో తీసుకురావాలి, నాయకత్వాన్ని ప్రోత్సహించాలి. అదొకటి. యువకులు రావాలి. ముఖ్యంగా సర్వస్పర్శి అంటే అన్ని సమాజంలో అన్ని కోణాల వాళ్ళు. ముఖ్యంగా ఇలా భారతీయ జనతా పార్టీలో ఎన్నడూ లేనంత ఇలా దళిత సామాజిక వర్గం మనెమ్మటున్నారు, ఓబీసీ సామాజిక వర్గం స్వయంగా మన ప్రధానమంత్రి ఒక వెనుకబడిన కులానికి చెందినవాడు. గర్వంగా చెప్పుకోగలుగుతున్నారు. కేంద్రంలో అత్యధిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు ఇవన్నీ భారతీయ జనతా పార్టీ వాళ్ళే ఉన్నారు. ఓబీసీ సామాజిక వర్గాన్ని, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాన్ని, గిరిజన సామాజిక వర్గాన్ని, ఆదివాసుల సామాజిక వర్గాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం తట్టాల్సిన అవసరం ఉంది. కేవలం కొంతమందినే చేయించి చేతులు దులుపుకుంటే అది అయితే సభ్యత సంఖ్య మనం నమోదు చేసుకుంటే బాగానే ఉంటుంది. గడప గడపకు చేరాలా. ఇప్పుడు ఇంట్లో 100 గడపలు ఉంటే మునుగోడులో మనం ఇందాక అనుకున్నాం మేము 2,50,000 ఓట్లు ఉన్నాయి అనుకుంటే, 40,000 ఓట్లు ఉన్నాయి అనుకుంటే ఒక 75-80 వేల గడపలు ఉంటాయి యావరేజ్గా చూసుకుంటే. ప్రతి గడప నుంచి ఒకటి మనం ప్రయత్నం చేస్తాం. కాకపోయినప్పుడు ఒక 40-50 వేల గడపలు మనం టచ్ చేయాలి అనేది మనం అనుకుంటున్నది. ఇంకా మిగతా విషయాలు వివరాలన్నీ అన్నగారు చెప్తారు. ఈ రకంగా ఈ ఎన్నికలలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయని మనం దృష్టిలో పెట్టుకుంటాం. ఇవాళ టీఆర్ఎస్ను అధిగమించి మనం 30% వచ్చినాం, 8 మంది ఎమ్మెల్యే ఎంపీలు గెలిచినాం, 30% ఓట్ బ్యాంక్ ఇలా ఉంది. మనం పడుతున్నాం లేస్తున్నాం, పడుతున్నాం నిలుపుకోలేకపోతున్నాం వచ్చిన ఓట్ బ్యాంక్ని. జిఎంసీలో 30% వచ్చినా మళ్ళీ పడిపోయినాం, మళ్ళీ మన ఎంపీలకు 30%కి వచ్చేసినాం. మూడో స్థానం నుంచి రెండో స్థానానికి వచ్చినాం. రెండో స్థానం ఒకటో స్థానం రావడానికి పెద్ద సమయం పట్టొస్తుమా. 4 నుంచి 3, 3 నుంచి 2 రావడమే లేట్, కానీ మనం ఖచ్చితంగా రెండో స్థానంలో ఉన్నాం. కాబట్టి ఇది మన ఈ సంస్థాగత ఈ రకం సభ్యత్వ నమోదు ద్వారానే సాధ్యం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంకోటి ఈ 200 చేయడానికి నాకు మిత్రులు చెప్పిండ్రు, 200 ఆషామాషి కాదు. ఇది లాస్ట్ ఒక రోజు 2 రోజుల ముందర నేను టైం పెడతా, ఒక పూట మొత్తం తిరుగుతా చేస్తాంట కాదు. ఎందుకంటే నింపడానికి చాలా సమయం పడుతుంది. రోజుకు మనం 20-30 కంటే ఎక్కువ చేయలేము. ఎందుకంటే మన జనం కూడా పనులు ఉన్నాయి. పొద్దున్న 7 నుంచి 9 వరకే చేయగలుగుతాం, సాయంత్రం ఇళ్ళకి పోలేము. ఈ రకరకాల ఇబ్బందులు మాకేమైనా ఇస్తారా అని అడుగుతారు కొంతమంది. ఈ 2 గంటల సమయంలో మనం 20-30 చేయగలుగుతాం. 200 చేయాలంటే ఖచ్చితంగా మనం 5-6 రోజులు ఖచ్చితంగా శ్రమించాల్సిందే. మొదలు మన ఊర్లలో చేసుకుందాం. ఒక 10 రోజులు మొదలు 5వ తారీఖు నుంచి 10 రోజులు మనం ఎక్కడ కూడా మన గ్రామంలో చేసుకుందాం. తదుపరి కొంచెం బయట పెట్టామని చెప్పిండ్రు, కొంచెం అంగట్లలో, పబ్లిక్ ప్లేస్లలో, కూడళ్ళల్లో, డిగ్రీ కాలేజీలు, 18 సంవత్సరాలు దాటిన యువకులు ఎక్కడ ఉంటే అక్కడ పబ్లిక్ ప్లేసెస్లలో అది సభ్యత్వం చేసుకుంటాం. మొదలు మన గ్రామాల్లో చేసుకొని ఎక్కడైతే బలహీన గ్రామాలు ఉన్నాయో కొన్ని బూతులలో మన ప్రజెన్స్ లేదు, మనం చాలా బలహీనంగా ఉన్నాం. కొన్ని దగ్గర 200 పైచీలు కూడా అయితే 300 కావచ్చు, కొన్ని దగ్గరలో 30 చేసే పరిస్థితి లేదు. కొన్ని బలహీనమైన బూతులు మన అందరికీ తెలుసు, 10 మండలాలు ఉన్నాయి. అక్కడ మనం జాయింట్గా ఇక్కడ ముఖ్య నాయకులు అయితే ఉంటాం, మండలంలో ఒక 5 10 మంది ముఖ్య నాయకులు. రెండో విడత అంటే ఈ 15 తారీఖు తర్వాత 10 రోజుల తర్వాత ఎక్కడైతే బలహీనంగా ఉన్నామో అక్కడ వెళ్ళి ఒక మందగా, ఒక గుంపుగా, ఒక నాయకత్వం కనపడేటట్టుగా పోతే తప్పకుండా మనకు స్పందన ఉంటుంది. ఆ బలహీన గ్రామాల్లో ఏవైతే ఒక 10 రోజులు దానికి అందరం మండల నాయకత్వం అందరం కలిసి కూడా కేటాయించుకొని దిగ్విజయంగా ఏదేమైనా మనం నిర్దేశించింది ఖచ్చితంగా ఒక 50,000 చేయాలి ఈ నియోజకవర్గంలో అని అనుకుంటున్నాం. దాదాపుగా ప్రతి ఒక్కరం కూడా శక్తి వంచన లేకుండా వాళ్ళ స్థాయిని అన్ని మర్చిపోయి చిన్న నాయకుడు, పెద్ద నాయకుడు, గ్రామ నాయకుడు, రాష్ట్ర నాయకుడు అందరం కూడా కలిసి సమిష్టిగా పనిచేద్దాం. మనకి ఇచ్చిన సంఖ్య, నిర్దేశించినటువంటి సంఖ్యను ఖచ్చితంగా మనం నెరవేర్చాలని చెప్పి మీ అందరికీ సవినయంగా వేడుకొని సెలవు తీసుకుంటాం.